హలో అండి, welcome to Saritha world. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ రిపబ్లిక్ డే అండి. రిపబ్లిక్ డేకి స్పెషల్గా ఫ్లాగ్ కలర్ స్వీట్ ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకి కూడా నచ్చుతుంది. అలాగే స్టవ్ ఆన్ చేయకుండా చాలా ఈజీగా పిల్లలు కూడా చేసేంత ఈజీగా ఉంటుంది. కేవలం మూడు వస్తువులతో చేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని మరమరాలు తీసుకోవాలి. ఇవి కర్నూలు మరమరాలు. ఇవైతే క్రిస్పీగా ఉంటాయి మనకి. చక్కగా వీలైతే ఇవి తీసుకోండి, లేదంటే నార్మల్ మరమరాలు ఉన్నా సరే అవైనా సరే తీసుకోండి. వీటిని నేను ఐదు కప్పులు తీసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎంత చేసుకోవాలనుకుంటే అన్ని కప్పులు చేసుకోవచ్చు. మనకి మిక్సీ పట్టుకోవాలి. ఇది ఐదు కప్పులకి ఒక గుప్పెడు జీడిపప్పులు వేసుకుంటున్నాను. మీ దగ్గర జీడిపప్పులు లేవు అనుకుంటే పల్లీని కొంచెం వేయించి వాటినైనా సరే వేసుకోండి. ఇవి జస్ట్ టేస్ట్ కోసం మాత్రమే వేసుకుని వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి మరీ పిండి జల్లెడ కాకుండా కొంచెం రవ్వ జల్లెడలాగా ఉంటుంది కదా, ఇలా కొంచెం బరకగా ఉండేది, దాంతో జల్లెడ పట్టుకోండి. ఇలా జల్లెడ పట్టుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా చక్కగా వస్తుంది. చూడండి, ఇలా ఉంది కదా, ఇలా మెత్తగా ఉండాలి. ఇలా మిక్సీ పట్టుకుని మనకి లాస్ట్లో ఇలా మిగిలిపోతుంది కదా, ఇది నెక్స్ట్ వాయి మనం మిక్సీ వేసుకునేటప్పుడు దాంట్లో వేసి మిక్సీ పట్టుకోండి. అన్ని మరమరాలు కూడా ఇలాగే మిక్సీ పట్టుకోవాలి. నాకు ఐదు కప్పులకి లాస్ట్కి ఇది మిగిలింది. ఇలా మిగిలిన దీన్ని కూడా మిక్సీ జార్లో వేసుకుని ఐదు కప్పుల మరమరాలకి ఒక కప్పు పంచదార వేసుకోండి. మీరు నార్మల్గా ఫ్లాగ్ కలర్ కాకుండా నార్మల్గా కావాలి అనుకుంటే మీరు పంచదార బదులు బెల్లం వేసుకోవచ్చు. అలాగే దీంట్లోకి ఒక మూడు ఇలాచి వేసి దీన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దీన్ని కూడా జల్లించుకోవాలి, పంచదార పొడిని కూడా. మీరు ఒకవేళ బెల్లం తీసుకున్నట్టయితే మిక్సీ పట్టినప్పుడు బెల్లంలో ఈ మరమరాల పొడి వేసి మిక్సీ పట్టుకొని అలా కూడా స్వీట్ చేసుకోవచ్చు. ఇది ఫ్లాగ్ కలర్ కోసం అలాగే డిఫరెంట్గా ఉండడం కోసం కాబట్టి ఇలా ట్రై చేయండి. పంచదార పొడి కూడా మిక్సీ ఇది జల్లించుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకుని కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు పాలు తీసుకొని ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ పిండిని చపాతి పిండిలాగా కలుపుకోవాలి. మనకి ఐదు కప్పులకి ఒక కప్పు పాలు కొంచెం మిగులుతాయి, ఇంకా ఒక కప్పు పాలు కూడా పూర్తిగా పట్టవు, గుర్తుంచుకోండి. మీరు కొంచెం తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే చూసుకుని పాలు చాలా తక్కువ పడతాయి, ఎక్కువేం పట్టవు, చూసుకుని చేసుకోవచ్చు. ఇలా చపాతీ పిండిలాగా బాగా కలిపిన తర్వాత ఫ్లాగ్ కలర్ కోసమని నేను మూడు పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. ఇలా మూడు పార్ట్స్గా డివైడ్ చేసి మూడు ముద్దలు తీసుకున్న తర్వాత ఒక ముద్దని ఒక గిన్నెలో వేసుకుని గ్రీన్ ఫుడ్ కలర్ వేసి ఇలా అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అలాగే ఇంకో ముద్ద కూడా తీసుకుని దీంట్లోకి ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ సిస్టమ్ లేని వాళ్ళు ఆర్గానిక్గా కూడా మనకి ఫుడ్ కలర్స్ దొరుకుతాయి. మీరు అవి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఎప్పుడూ తినం, ఎప్పుడో కానీ తినం కాబట్టి పర్లేదు, ఎప్పుడో ఒకసారి తింటే అని నేను అనుకుంటున్నాను. అది కూడా అవసరం లేదనుకున్న వాళ్ళు ఈ వీడియో స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఇలా మూడు కలర్స్ కూడా సపరేట్ చేసుకున్న తర్వాత మనకి ఫ్లవర్ షేప్ కోసం అని చెప్పి నిమ్మకాయ సైజ్ పిండి ముద్ద తీసుకోవాలి. నేను రెండు చేసుకుంటున్నాను ఫ్లవర్ షేపు, మిగతావి నార్మల్ షేప్ చేసుకుంటున్నాను. రౌండ్గా ఇలా చేసుకున్న తర్వాత దీన్ని చూపించే విధంగా ప్లేట్ పైన కొంచెం నెయ్యి కానీ పాలు కానీ అప్లై చేసి కొంచెం ఇలాగా చేసి ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత దీంట్లోకి ఆరెంజ్ కలర్ పిండి ముద్ద పెట్టుకోవాలి. మనకి లోపలికి ఆరెంజ్ది వెళ్ళాలి, పైన వైట్ది రావాలి. వచ్చిన తర్వాత ఇదంతా మనం ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ చక్కగా ఇలా రౌండ్గా బాల్ చేసుకోవాలి. బాల్ చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టి మళ్ళీ గ్రీన్ కలర్ పిండి ముద్దని ఇలా ప్లేట్ పైన వేసుకుని ఇలా కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా తీయాలి. మనకి ఫ్లాగ్ కలర్ అనేది ఐడియా ఉంటుంది కదా, దాన్ని బట్టి చేసుకోవచ్చు. నార్మల్గా కూడా మీకు ఇష్టమైన కలర్స్ చేసుకోవచ్చు, ఫ్లాగ్ కలర్ వద్దు అనుకున్న వాళ్ళు. ఇలా గ్రీన్ది చేసిన తర్వాత దీంట్లోకి ముందుగానే స్టఫ్ చేసి పెట్టుకున్న ఆరెంజ్ది వైట్ది పిండి ముద్ద ఉంది కదా, దాన్ని పెట్టి చూపించే విధంగా ఇలా క్లోజ్ చేసుకోవాలి. అంతా కూడా ఇలా క్లోజ్ చేసుకుని చేతితో కొంచెం చేతికి కొంచెం సరిపడగా పాలు కానీ నెయ్యి కానీ కొంచెం రాసుకుంటూ ఇలా రౌండ్గా చేసుకోవాలి. అప్పుడు మనకి పైన గరకగా ఇలా కొంచెం బరక బరక కాకుండా నీట్గా వస్తుంది. నేను రెండు చేసుకున్నాను. చేసిన రెండు బాల్స్ పక్కన పెట్టేశాను. తర్వాత ఇది ఏదైనా ఒక ప్లేట్లో కొంచెం నూనె కానీ నెయ్యి కానీ రాసుకుని కొంచెం పిండి ముద్ద మనకి మిగిలిపోయి ఉంది కదా, దాన్ని దీంట్లో వేసుకోవాలి. మీరు పూర్తిగా ఫ్లవర్స్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా చేసుకోవచ్చు. నేను టూ టైప్స్ చూపిస్తున్నాను. ఈ గిన్నెలో వేసిన తర్వాత నాకు కొంచెం తక్కువ ఉంది కాబట్టి సగంకే చేసుకుంటున్నాను. మీకు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉంటే పూర్తిగా అంతా వచ్చేటట్లుగా ఈవెన్గా ఒకేలాగా అనుకుని దీన్ని ఒక కలర్ అనుకుని పెట్ దీన్ని తీసిన తర్వాత ఇంకో కలర్ ఇలా చేసుకోండి. ఒక కలర్ పైన ఒకటి వేస్తే మనకి ఈవెన్గా రాదు కాబట్టి అన్నీ ఇలా మూడు కలర్లు చేసుకున్న తర్వాత దీన్ని గిన్నెలో మళ్ళీ వేసి దీన్ని ఫస్ట్ ఆరెంజ్ కలర్, తర్వాత వైట్, తర్వాత గ్రీన్ కలర్ వేసిన తర్వాత కొంచెం బాగా కాకుండా కొంచెం స్మూత్గా ఇలా ప్రెస్ చేసుకోవాలి. మీరు ఒకటే కలర్ చేసుకున్నారంటే ఇది మొత్తం ఒక గిన్నెలో వేసుకుని ఈవెన్గా అనుకుంటే కూడా చాలా ఈజీగా వస్తుంది. ఇదంతా కొంచెం ప్రెస్ చేసిన తర్వాత ప్లేట్ పైన పెట్టి రివర్స్ చేస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది. వచ్చిన దీన్ని చూడండి, మనకి ఫ్లాగ్ కలర్ అనేది ఎంత చక్కగా వచ్చిందో. ఇలా వచ్చిన దీన్ని పీసెస్గా కట్ చేసుకోవడమే. మీరు నార్మల్గా ఫ్లాగ్ కలర్ కాకుండా నార్మల్గా ఎప్పుడైనా స్వీట్ తినాలి ఇన్స్టెంట్గా అనుకుంటే జస్ట్ ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. మనం మరమరాలు మిక్సీ పట్టుకొని అలాగే పంచదార మిక్సీ పట్టుకుంటే చూడండి ఫ్లాగ్ కలర్ స్వీట్ ఇది అనేది రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్. ఇది చేసుకున్న తర్వాత పక్కన పెట్టి నేను ఫ్లవర్ షేప్ కోసం చూడండి ఎలా కట్ చేస్తున్నానో చూపించే విధంగా ఫస్ట్ ఇలా త్రీ సైడ్స్ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత దాన్ని ఓపెన్ చేస్తే చక్కగా మనకి ఒక ఫ్లవర్ లాగా వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇలా ఫ్లవర్ లాగా వచ్చిన తర్వాత మీకు ఇష్టమైన షేప్లో ఇలా కానీ అలా కానీ చేసుకుని సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.